చక్కెర లేదుగా?
వేయలేదన్నా.
ఇది అమ్మాయికి ఇచ్చే. అన్నా, విజయవాడ బండ్లో లగేజ్ ఎక్కించేచ్చుగా.
మేడం, ఇదిగోండి టికెట్.
అమ్మా, ఊరికి బయలుదేరానమ్మా.
ఎక్స్క్యూజ్ మీ, హైదరాబాద్ బస్ ఎక్కడ అవుతుంది?
ఏంటమ్మా ఊరికి వస్తున్నానంటే నీరసంగా ఊ అంటావేంటి?
సరే బాబు, ఓ పని చేయమంటావా? నువ్వు వస్తున్నావని మేళతాళాలు తప్పెట్లు ఏర్పాటు చేయనా?
మా
మావయ్య కూడా నీ మీద కోపంగా ఉన్నాడు. ఊరికి రాగానే వెళ్ళి కలిసి మాట్లాడు. ఏమిట్రా, ఈసారి వచ్చినప్పుడైనా ఓ నాలుగు రోజులు ఉంటావు కదా. సరే సరే, వంట ఏం చేయమంటావు?
మంచి నాటుకోడి పులుసు పెట్టమ్మా. హలో, సరే ఉంటానమ్మా.
ఏంటమ్మా?
ఓ water bottle.
అన్న,
కొంచెం ఆ సీట్లో కూర్చుంటావా? ఇక్కడ కూర్చుంటే కాలు చాపుకోవడానికి వసతిగా ఉంటుంది.
కూర్చోండి కూర్చోండి.
Thanks బాబు.
ఎక్కడికి వెళ్ళాలి? హైదరాబాద్. లోపలికి వెళ్ళండి. ఎక్కండి ఎక్కండి ఎక్కండి. నాలుగు సీట్లు వదిలి కూర్చోండి. హైదరాబాద్ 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 హైదరాబాద్. ఎక్కడికి వెళ్ళాలి? సూర్యాపేట నూట ఇరవై.
ఏంటి బావా రానని వచ్చేసావు?
రానంటే ఎక్కడ వదిలేరు సార్? సీట్ కొంచెం మారి కూర్చుంటారా? మేము ఏదో మాట్లాడుకుంటూ వస్తాం.
సీట్లు ఉన్నాయమ్మా, సీట్లు ఉన్నాయి. హైదరాబాద్ హైదరాబాద్ హైదరాబాద్.
ఆ పూలకుట్ట దగ్గరే ఉన్నాను.
చిన్నికి రెండు మూరలు పూలు తీసుకో, అలాగే సుమతి కూడా రెండు మూరలు తీసుకో.
నాలుగు మూరలు, ఆరు, ఎనిమిది, పది. దేవుడి ఫోటోకి రెండా? పన్నెండు. ఆవిడకి రెండు మూరలు ఇచ్చేయండి, నేను డబ్బులు ఇచ్చేస్తాను.
ఫోన్ అమ్మాయికి ఇవ్వరా, నేను మాట్లాడాలి.
మా, అసలే నేను తను వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకురాలేదని కోపంగా ఉంది. అక్కడికి వచ్చాక నువ్వే తనతో మాట్లాడు.
ఏరా, నువ్వు వెళ్ళి తీసుకురావచ్చు కదా.
మా, వాళ్ళ నాన్న చీటికి మాటికి తుపాకీ తీస్తున్నాడు, నువ్వు పెట్టేయమ్మా.
ఎక్కడమ్మా, లోపలికి వెళ్ళండి. హైదరాబాద్ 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 హైదరాబాద్.
కొంచెం తప్పుకోండి.
బాసు, నా లవరు కొంచెం వేరే సీట్లో కూర్చుంటారా? పక్క తీర్చుకున్న టైమా బాస్, ప్లీజ్.
రా తమ్ముడు, కూర్చో. ఇక మీద నేను ఎవడు సీటు మారమని చెప్పలేడు. ఇక పైన మారాలంటే పైకే పోవాలి.
ఏంటి రిజర్వేషనా?
అవును సార్.
నీకోసం అందరూ ఎదురు చూస్తుంటారా? ఎక్కమ్మా.
Sorry sir.
ఏమన్నా అంటే ఈ మాట అంటారు.
సూపర్ ఫిగర్లా ఉంది.
విజయవాడ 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 రండి సార్.
సీట్ ఖాళీ హై?
ఆ ఉంది సార్.
तो चलिए चलिए बैठेगा.
వెనకాల సీటు ఉంది, ఎక్కండి. విజయవాడ విజయవాడ విజయవాడ
విజయవాడ.
హలో, ఏంటి సార్?
లేదు సార్, సూర్యాపేటలో దిగాల్సిన నేను నిద్రలో పడి విజయవాడ దాకా వచ్చేసినట్టున్నాను. వస్తాను సార్.
సార్, ఇప్పుడు వచ్చింది దిల్సుఖ్ నగరే.
ఏంటి దిల్సుఖ్ నగరా? అవును, bus stand. Sorry sir.
Hello, అవునరా చిట్టు తల్లి, నాన్న నిజంగా నీ దగ్గరకే వస్తున్నాడు రా. బాగా చదువు.
నాలుగు వందలు ఇవ్వండి.
పొద్దున్న టిఫిన్ ఏం తిన్నావు?
టికెట్. మిమ్మల్ని వేరే సీట్లు కూర్చోబెడతాను.
తను నిన్ను అడిగిందా? నీ పని చించడమేగా, అది చేస్తే చాలదా ఏంటి?
సార్ ఎక్కడికి వెళ్ళాలి సార్?
మునగాలు రెండు.
మునగాల?
అవును సార్.
హైదరాబాద్ హైదరాబాద్ అరుస్తున్నారు, మునగాలంటారండి. వచ్చే షాప్ లో దిగండి సార్.
ఇదిగోండి సార్ టికెట్.
మునగాలు కొట్టివ్వండి.
ఏమయ్యా, నీకేమన్నా స్పెషల్ గా చెప్పాలా? మునగాలు ఆగదు.
విజయవాడ బస్ తెస్తే హైదరాబాద్ ఆపుతారా? అయితే మధ్యలో ఉన్న వాళ్ళ వాళ్ళందరూ పాపిస్టోళ్ళ? హైదరాబాద్ ఎంటర్ అవగానే వనస్థలిపురం, సరూర్ నగర్, దిల్సుఖ్ నగర్ ముప్పై స్టాపులు ఆపుతారు.
అయ్యో, మా ఊరు ప్రెసిడెంట్.
చోట ఎక్కాలి దిగాలంటే నువ్వు సొంత కారులో రావాలి.
ఇక మీద కాలంలో వస్తాను సార్. ఎవడేమైపోతే మీకేంటి? సరైన చెల్లొచ్చి టికెట్ తీసుకోవాలి, అదేగా మీ బాధ.
మునగాళ్ళు ఆగదు, మీరు సూర్యాపేటలో దిగిపోండి. ఏమండి సార్?
ఎంతండి?
నూట ఇరవై రూపాయలు. సూర్యాపేటలో దిగిపోండి.
సూర్యాపేట సరే.
సార్ సార్ మీరు కొంచెం లేస్తారా? లేడీస్ ఇక్కడ కూర్చుంటారు, మీరు అక్కడ కూర్చోండి.
సరే, అక్కడ కూర్చుంటాను.
రండి, నువ్వు అక్కడ కూర్చోమ్మా.
సార్ కొంచెం విండో సీట్లో కూర్చుంటారా? అలాగే, thanks.
Vijayawada Vijayawada sir, Vijayawada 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 Vijayawada.
Sir, ఇది ఇంకా వనస్థలిపురమే.
ఇంకా వనస్థలిపురమేనా?
బస్సులో వెళ్ళొచ్చు కదా.
ఇప్పటికే నాలుగు బస్సులు మిస్ చేసాం, ఇది ఐదోది.
వెళ్ళాలా?
అవును, బైక్ లో వెళ్ళేప్పుడు స్పీడ్ గా వెళ్ళకండి.
జాగ్రత్తగా వెళ్ళు. అక్కడ సీట్ ఉంది, జాగ్రత్తగా వెళ్ళు.
సరే, ఫోన్ చేయండి.
అందరిని అడిగాను చెప్పు. నేను ఫోన్ చేస్తాను.
సీటు ఖాళీ ఉంది, దారిలో ఎక్కించు. అలాగేనా?
ఆపండి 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 ఆపండి.
ఏం సార్?
నేను వస్తాను.
ఎక్కడ సార్?
ఏంటండి ఇది? మధ్యాహ్నం మీటింగ్ ఉందన్నారు.
ప్లీజ్ కొంచెం దూరం నీతో వచ్చి ఆ తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేస్తాను. Please please.
జంట నగరాల్లో మొట్టమొదటి ఎఫ్ఎం రేడియో వాతావరణాన్ని వసంత ఉషోదయంగా మార్చే మధుర గీతాలతో మీ సురేష్ కొండేటి. జంట నగరాల్లో ఈ ప్రభాత సంధ్యా సంగీత జ్ఞాని ఇళయరాజా స్వరపరిచిన సీతాకోకచిలుక చిత్రగీతం మధుర కవి వేటూరి రాయిగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఎస్ జానకి పాడిన
మేడం ఆటో
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
The Vodafone number you have called is currently unavailable. If you are a
Number you have called is currently unavailable.
ఈ మధుర గీతాల కార్యక్రమం ముగింపుగా యువ సంగీత తరంగం జీవి ప్రకాష్ కుమార్ సంగీత దర్శకత్వంలో రూపొందిన షాపింగ్ మాల్ చిత్రంలోని నా ప్రాణం
విజయవాడకి బస్సు.
తొమ్మిదింటికమ్మా.
నువ్వైపోతే గీతం.